Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి మీనాక్షి శ్రీనివాస్ గారు రచించిన హాస్య కథ పాపం గున్నమ్మ వింటారు. గున్నమ్మ మొగుడు గుడికెళ్ళి మొక్కు తీర్చుకుని తిరిగి వస్తున్నారు బండి మీదే. దూరంగా రోడ్డు వారగా ఓ పెద్ద రాశి. దేవుడా దేవుడా, ఈయన కళ్ళ అవి పడకుండా చూడు నాయనా, నీకింట్లోనే ఉండ్రాళ్ళుండి నైవేద్యం పెడతాను. మొగుడి దృష్టి మళ్లించడానికా అన్నట్టు గట్టిగా పట్టుకుని మాటల్లో పెట్టింది గున్నమ్మ. ఆవిడ అసలు పేరు సుగుణ. అది కాస్త కాలక్రమేణా సుగుణమ్మగాను తదుపరి గున్నమ్మగాను రూపాంతరం చెందింది. అతనికేదో పేరుండేది, కానీ ఆమె బలగం అందరికీ అతను గున్నమ్మ మొగుడే. అందుకే అతని పేరేమిటో అతనే మర్చిపోయాడు. గున్నమ్మ ఉండ్రాళ్ల మొక్కు ఫలించినట్టే ఉంది. బండి ఆగక ముందుకు సాగిపోయింది. అమ్మయ్యా! ఆనందంతో కూడిన వేడి నిట్టూర్పొకటి విడిచింది. ఆమె కళ్ల ముందు వంటింటి కిటికీ గూడ్లో కుందిరోల్లా గుమ్మటంలా కుదురుగా కూర్చున్న రూపం కదిలింది. హమ్, నిట్టూర్చింది. తప్పదు, ఇంకా ఆలస్యం తగదు. ఇప్పటికే సమయం మించిపోతోంది. బోలెడు డబ్బు తగలేసుకొన్నారు, ఎలా వదిలేస్తాం? ఆ తర్వాత ఏమనుకున్నా ఏం లాభం? ఈ వారంలో కానిచ్చేయాలి ఎలాగో చెయ్యి కాలు కూడా తీసుకుని. గున్నమ్మ ఆలోచనల్లో ఉండగానే ఇల్లొచ్చేసింది. అమ్మయ్యా, ఏమీ తగిలించుకోకుండా ఇల్లు చేరాం, అదే పదివేలు. మనసులోనే దేవుడికో నమస్కారం పడేసింది. తెల్లారుతూనే కాసిని కాఫీ నీళ్లు గొంతులో పోసుకుని ఆదరా బాదరా వెళ్ళిపోయాడు మొగుడు. ఇంత పొద్దున్నే ఎక్కడికి చెప్పమా అనుకుంటూ పనిలో పడింది గున్నమ్మ. సుమారు గంట తర్వాత సర్కస్ కంపెనీ వాళ్ల ఆ స్కూటర్కి ముందో బస్తా వెనకో బస్తా కట్టుకుని హ్యాండిల్ బార్స్కి రెండు సంచీలు తగిలించుకుని ప్రత్యక్షమయ్యాడు. ఆగకుండా హార్న్ మోగుతూ ఉండడంతో చేతిలో పనొదిలేసి పరిగెట్టింది గేటు తీయడానికి. మొగుణ్ణలా చూస్తూనే వెన్నులోంచి చలి జ్వరం వచ్చేశాయి గున్నమ్మకి. మళ్ళీ ఏం తెచ్చాడో ప్రాణం మీదికి అనుకుంటూ గేటు బార్లా తెరిచింది. నిన్న గుండుంచి వస్తుంటే చూశానోయ్, చాలా బాగున్నాయి. అప్పుడు ఆగడం ఎందుకని వచ్చేసా. రోజు ఉంటాయట సీజన్ అంతాను. ఇందాక మన పాల వీరబాబు చెప్పాడు, అందుకే వెళ్ళి చక్కా తెచ్చేసా. ఉండు చూపెడతా. నువ్వు ఎగిరి గంతేస్తావు ధర వింటే. కారు చౌక, పైగా ఎంత బాగున్నాయని. ఆ పాటికే అవేమిటో ఎన్నో అర్థమైన గున్నమ్మకి కళ్ళు తిరిగి కూలబడిపోయింది. ఆ నువ్వుండు మొయ్యలేవు, నే తెస్తాగా లోపలికి. పనిలో పని మొన్నెప్పుడో అనుకున్నాంగా ఊర మిరపకాయలు, అవి కూడా ఓ ఐదు కేజీలు తెచ్చేసా, సరిపోతాయి కదా.
అప్పటికే చతికిల పడిపోయిన గున్నమ్మకి ఏడుపొక్కటే తక్కువ. ఇంట్లో ఉన్నదానికే తలుచుకు తలుచుకు కుమిలిపోతుంటే ఇప్పుడు మొగుడు చేసిన పనికి నెత్తిమీద పిడుగుపడి కళ్ళు బైర్లు కమ్మాయి పాపం గున్నమ్మకి. ఓ పక్క ఎడతెరిపి లేని వరదలు, తుఫాన్లు, ఎప్పుడు ఎండొస్తుందో ఎప్పుడు జల్లు పడుతుందో అర్థం కాని పరిస్థితి. పైగా ఇంట్లో ఉండేది ఒంటికాయ సొంటి కొమ్ములా ఇద్దరు. అది ఒంటి పొద్దు తిండి, గట్టిగా తినలేరు, తిన్నా పడేడవదు. అవన్నీ ఈ మహానుభావుడికి ఎప్పుడు అర్థమవుతాయో. ఏమన్నా అంటే వాళ్ళకిద్దాం వీళ్ళకిద్దాం అంటారు. ఇవ్వడానికేం భేషుగ్గా ఇవ్వచ్చు, ఎంచక్కా లొట్టలేసుకు తింటారు, బానే ఉంది. కానీ చాకిరీయో వచ్చే ఏడా పోయే ఏడా అని చెయ్యొద్దు. అది మగ మహారాజులకి ఎప్పుడు అర్థమవుతుందో కదా. కళ్ళనీళ్లు కుక్కుకుంటూ గుండె రాయి చేసుకుని లేచింది అవన్నీ కడిగి తగలేయడానికి. నేను వెళ్ళి పెరుగు ప్యాకెట్లు మిరప్పళ్ళు తెచ్చేస్తాను. అన్నట్టు ఇంగు ఉందా? ఒడియాలు గుమగుమలాడాలి సుమా. అప్పుడే ఆ కళ్ళు మిలమిలలాడిపోతున్నాయి ఆనందంతో. మళ్ళీ బయలుదేరాడు. ఏం మనిషో, తినే తక్కువ ఆర్భాటం ఎక్కువ. తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కొనడం అయిపోయింది ఇన్నేళ్లుగా ఈయన్ని చూసి చూసి. ఈయన గారికి ఆనందాన్నిచ్చేది అదే మరి. ఈ సమస్య ఎప్పటికి తీరేనో. ఈసారి ఏం కళ్ళబడతాయో దేవుడా నువ్వే దిక్కు అనుకుంటున్న గున్నమ్మకి ఆ క్షణం తెలీదు ప్రమాదం ఈసారి ఉసిరికాయలు చింతకాయల రూపంలో రాబోతోందని. గున్నమ్మ అదృష్టం బావుండి ఎండలు పెళ్ళున కాశాయి. గుమ్మిడొడియాలు చల్లమిరపకాయల ప్రహసనం పూర్తయి అవన్నీ డబ్బాల్లో చేర్చేసరికి ఒళ్ళు హూనమై చావు తప్పి కన్ను లొట్టోయింది గున్నమ్మకి. ఒకటా రెండా గత నలభై ఏళ్లుగా ఇంటా బయట చాకరీ చేసి అలసిపోయిన దేహం విశ్రాంతి కోరుకుంటోంది. ఏ పూటకా పూట గిద్దెడు బియ్యం పెట్టి కోరోనారో చేసేసరికే ప్రాణం చాలొస్తోంది. ఇంకా ఈ అరవ చాకిరీ. రెండు రోజుల తర్వాత ఉదయాన్నే కాఫీ తాగి ట్రిమ్ముగా తయారై హుషారుగా బయలుదేరాడు. భర్త హావభావాలు తెలిసిన గున్నమ్మకి మళ్లీ తన పీకల మీదకేదో ఉపద్రవం రాబోతోందన్న విషయం అర్థమైంది. ఎక్కువగా ఆలోచించడంతో రక్తపోటు పెరిగి వంటగదిలో కూలబడిపోయింది. తర్వాత నెమ్మదిగా డేక్కుంటూ వచ్చి ఎలాగో మంచం పట్టుకుని లేచి ఆ మంచం మీద పడింది. ఓ గంట తర్వాత ఎప్పట్లానే మూటలు మోసుకుంటూ వచ్చిన గున్నమ్మ భర్తకి వేళకాని వేళ భార్య అలా మూలుగుతూ పడుండడం చూసి కంగారు పుట్టింది. హాదరాబాదరా వచ్చి చూసిన అతనికి మంచం మీద పడుకుని విలవిల్లాడుతున్న భార్య కనబడి, అయ్యో ఏమైందే అలా పడుకున్నావేమిటి, ఎందుకలా మూలుగుతున్నావు, నే వెళ్ళేసరికి బానే ఉన్నావు కదటే అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. దానికి ఆవిడ, అయ్యో, పడి నేనేడుస్తుంటే మధ్య మీ గోలేమిటండి అంటూ మూలుగు సౌండ్ పెంచింది. ఆ, పడిపోయావా? ఎప్పుడు? ఎక్కడా? ఎలా? గాబరాగా అడిగాడు. అయ్యో దేవుడా, ఇలాంటి భర్తనిచ్చావేమిటయ్యా? అమ్మో, ఇప్పుడు నే లేచి మళ్ళీ పడి చూపించలేను బాబోయ్. కాస్త డాక్టర్ గారికి ఫోన్ చేసి రమ్మనండి మూలుగుతూనే చెప్పింది. వెంటనే తమ ఫ్యామిలీ డాక్టర్ రామచంద్రకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. అరగంటలో ఆయన వచ్చి పరీక్ష చేసి కాలు చెయ్యి ఎముకలు కొద్దిగా విరిగి ఉండొచ్చని, ఆసుపత్రికి ఎలాగో అలా తీసుకొస్తే సిమెంటు కట్టు వేస్తానని చెప్పాడు. గున్నమ్మ ఏడుస్తూ దండం పెట్టింది. ఈ పరిస్థితుల్లో కదల్లేను, అదేదో ఇక్కడే వేసేయరు బతిమాలింది. ఎప్పటినుంచో ఆ ఇంటి డాక్టర్ కనుక ఆమె చేతి వంట తిన్న విశ్వాసంతో ఆయన ఆ సరంజామా అంతా మోసుకొచ్చి చేతికో కట్టు కాలుకో కట్టు వేసి తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పి ఆరు వారాల బెడ్ రెస్ట్ చెప్పి ఇన్ని మందులు రాసి వెళ్ళిపోయాడు. ఇహ చూడండి ఆ ఇంటాయన పాట్లు. మంచినీళ్ల దగ్గర నుంచి అందుకోవడమే గాని ముంచుకు తాగడం అలవాటే లేని ఆయనకి కష్టాలు ముంచుకొచ్చాయి. పోనీ కూతురు కోడలో వస్తారనుకుంటే వాళ్ళకు ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఒకరికి, పిల్లల పరీక్షలు మరొకరికి. రాలేవని ఎవరినైనా మనిషిని పెట్టుకుని ఎలాగో మేనేజ్ చేసుకోమని, అమ్మని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి చేతులు దులిపేసుకున్నారు పిల్లలు. ఉదయాన్నే లేవడం, భార్యకి దంతధావనం దగ్గర నుంచి దగ్గరుండి చేయించడం, కాఫీ కలిపి తాగించి తను తాగడం, ఆవిడ సలహాలతో చెయ్యి కాల్చుకోవడం, ఇంత అంతా కష్టం వచ్చి పడలేదు గున్నమ్మ మొగుడికి. ఈ గోలలో మర్చిపోయిన మూటల విషయం మూడో నాడు గుర్తొచ్చింది. విప్పి చూస్తే ఇంకేముంది, కొన్ని ఉసిరికాయలు పాడయ్యాయి, మిగతావి దీనంగా చూస్తున్నాయి. వెంటనే లుంగి ఎగ్గట్టి వాటిని కడిగి ఆరబోసేసరికి పట్టపగలే చుక్కలు కనిపించాయి అతనికి. అంతలోకే పక్కనున్న మూటలోంచి చింతకాయలు గుసగుసగా పిలిచాయి. గత్యంతరం లేక వాటిని శుభ్రంగా కడిగి ఆరబోశాడు. అంతవరకు బాగానే ఉంది. మరి ఆ తర్వాత? అదే భార్యను అడిగాడు. ఆ ఏముంది, రంగిని పెరట్లో రోలు రోకలి కడిగి ఆరబెట్టమని చెప్పి వాటిని దంచితే సరి అంది నీరసంగానే. పోనీ ఆ రంగినే దంపమందామా అంటే మీకు తను చేస్తే నచ్చదు అని సాగదీసింది. ఏం చెయ్యాలో తెలియక దిక్కులు చూస్తున్న భర్తని చూస్తూ వస్తున్న నవ్వుని ఉగ్గబట్టుకుని ఎంత ఉప్పేయాలో ఎలా దంచాలో అన్నీ నీరసంగానే చెప్పింది. ఆ తర్వాత చింతకాయ తొక్కులో గింజలు ఈసులు ఏరించింది మంచం పక్కనే కూర్చోపెట్టుకుని. వారం రోజుల పాటు ఆ పనులన్నీ చేసిన అతనికి అందులో ఉన్న కష్టం తెలిసొచ్చింది. అయ్యయ్యో, ఇన్నేళ్లుగా భార్య ఎలా చేసిందో ఈ పనులన్నీ అనుకుంటూ ఇప్పుడింక చేయలేక ఎందుకు మొత్తుకుంటోందో కూడా అర్థమైంది. మనసులోనే ప్రమాణం చేసుకున్నాడు, ఇంకా అలా భార్యని కనపడ్డవన్నీ కొని తెచ్చి కష్టపెట్టను, విసిగించను అని. ఆ ప్రహసనం ముగిసిన ఆరు వారాల పాటు అన్నం కూర వండేసరికే ఆయనకు తన తాత ముత్తాతలంతా కనబడి కళ్ళు తుడిచారు. తను ఇంతకాలం అది చేసిపెట్టు ఇది చేసిపెట్టు అంటూ వంద కోరినా ఓపిగ్గా చేసిపెట్టిన మహా ఇల్లాలుగా తన భార్యను గుర్తించాడు. ఇహ నుంచి ఆమె ఏం వండి పెడితే అదే తింటాను, కానీ ఇలా విసిగించను అని ఒట్టు పెట్టుకున్నాడు. ఆరు వారాలు గడిచి గున్నమ్మ కట్లు విప్పి గునగునా నడుస్తుంటే పరమానందం చెందిన అతగాడికి ఎప్పటికీ తెలియని ఓ నిజం, ఆమె కష్టం అర్థం కావాలని ఆడిన నాటకం అది అని. అడపా తడపా తన చేతి వంట తిన్న విశ్వాసం ఆ డాక్టర్ కూడా అలా చూపించి సహకరించాడని. ఏమైతేనే ఇల్లాలు కష్టం ఎరిగి మసలడం మొదలుపెట్టిన మగడిని మరింత మురిపెంగా చూసుకుంది గున్నమ్మ. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి మీనాక్షి శ్రీనివాస్ గారు రచించిన హాస్య కథ పాపం గున్నమ్మ విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.